Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజల భద్రత, సంక్షేమమే ప్రభుత్వ మొదటి ప్రాధాన్యత. రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. నిడదవోలు పట్టణంలోని ఎఫ్సిఐ గోడౌన్ వద్ద జరిగిన ప్రమాదంలో జీవనాధారం కోల్పోయిన పేద మహిళకు రాష్ట్ర మంత్రి వర్యులు కందుల దుర్గేష్ కొండంత అండగా నిలిచారు. SFS junior college bus steering rod విరిగిపోయి స్థానిక కిరాణా కొట్టులోకి దూసుకువెళ్లిన ఘటనపై మంత్రి దుర్గేష్ తక్షణమే స్పందించారు. ప్రమాదం జరిగిన స్థలాన్ని మంత్రి దుర్గేష్ స్వయంగా పరిశీలించి బాధితురాలిని పరామర్శించారు. డ్రైవర్ అప్రమత్తతతో పెద్ద ప్రమాదం తప్పినప్పటికీ మహిళ ఉపాధి దెబ్బతిన్నందుకు మంత్రి దుర్గేష్ ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రి దుర్గేష్ ఆదేశాల మేరకు కాలేజీ యాజమాన్యం స్పందించి బాధితురాలికి ₹1,00,000 విలువైన చెక్కును మంత్రి చేతుల మీదుగా అందజేసింది. దీనికి అదనంగా పార్టీ తరపున మరొక 50,000 రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తామని మంత్రి దుర్గేష్ ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. విద్యా సంస్థలు తమ వాహనాల ఫిట్నెస్ మరియు నిర్వహణ విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలని సూచించారు. విద్యార్థులు మరియు ప్రజల భద్రతా విషయంలో ఎటువంటి నిర్లక్ష్యాన్ని సహించేది లేదని స్పష్టం చేశారు. తమ కష్టాన్ని గుర్తించి వెంటనే స్పందించినందుకు కిరాణా కొట్టు మహిళ మంత్రి దుర్గేష్కు కన్నీటి పర్యంతమై కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలేజీ యాజమాన్యం, కూటమి నాయకులు మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
పాపం బాధ్యత వహించి వారు కూడా మధ్యలో మన బాబు గారి ఉండి ఆయన ప్రిన్సిపాల్ గారు చేసుకున్నారు. ఆ కాన్వెంట్ బస్సు, కాలేజ్ బస్సు వారు అక్కడ నేను తర్వాత పరిశీలించిన తర్వాత పూర్తిగా బస్సు ఫిట్మెంట్ అంతా బాగానే ఉంది, కానీ ఆ డ్రైవర్ యొక్క నిర్లక్ష్యం వల్ల కొంత ఆ రకమైన ప్రమాదం జరిగింది. అదృష్టం పిల్లలు ఎవరికి ఇబ్బందులు జరగలేదు. అందువల్ల ప్రైవేట్ స్కూల్ వారు అందరినీ కూడా నేను కోరుతున్నాను, మీ బస్సులన్నీ కూడా సరైనటువంటి ఫిట్నెస్ ఉన్నాయో లేదో చూసుకోండి. ఒకవేళ మీరు దాని విషయంలో అలక్ష్యం వహిస్తే మాత్రం ఖచ్చితంగా మీ మీద యాక్షన్ ఉంటుంది, మీరు స్కూల్ నడపలేని పరిస్థితి కూడా వస్తుంది. దానివల్ల మీరందరూ కూడా బస్సుల్ని బాగా ఫిట్నెస్ ఉండే విధంగా చూసుకోవడం మాత్రమే కాకుండా పిల్లల యొక్క భద్రతను జాగ్రత్తగా చూసుకునే విధంగా, పిల్లలు చిన్నపిల్లలు వాళ్ళు సరిగ్గా తెలియదు, వాళ్ళకి ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. అటువంటి పిల్లల్ని భద్రతా పరంగా జాగ్రత్తగా చూడాల్సిన బాధ్యత మీదే. ఏమాత్రం అలక్ష్యం వహించినా కూడా ప్రభుత్వం ఖచ్చితంగా మీ మీద కఠినమైన చర్యలు తీసుకుంటుంది. దాని మీద సివిల్ చర్యలు మాత్రమే కాదు, కఠినమైనటువంటి క్రిమినల్ చర్యలు కూడా తీసుకుంటాం. దాని ద్వారా మీరు ఇబ్బందులు పడాల్సి ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడే ఆ కళాశాల యాజమాన్యం వారు 1 లక్ష రూపాయల చెక్కుని మా ద్వారా వాళ్ళకి అందించడం జరిగింది.
అదేవిధంగా తర్వాత ఇంకొక 50,000 మన పార్టీ తరపు నుంచి కూడా కలెక్ట్ చేసి మేము ఇవ్వడానికి కూడా వారికి హామీ ఇచ్చాం. తొందరలో ఆ 50,000 చెక్కు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. దాని మీద అన్ని పాఠశాలలు, కళాశాలల యాజమాన్యం కూడా బస్సులు నడిపేటప్పుడు డ్రైవర్లు జాగ్రత్తగా ఉంటున్నారు లేదో చూసుకోవటం, వాళ్ళు ఏదైనా డ్రింక్ చేసి ఏమైనా డ్రైవ్ చేస్తున్నారు అటువంటి విషయాల్లో కూడా శ్రద్ధ తీసుకోవటం, దాంతోపాటు బస్సు పూర్తిగా ఫిట్నెస్ ఉండే విధంగా చూసుకోవటం, దాంతోపాటు ముఖ్యమైనది బస్సు కండిషన్లు కొత్తవి పెట్టుకుంటే మంచిది, పాత బస్సులు ఎక్కువ కాలం నడపకుండా. అన్నిటికంటే మించి పిల్లలు చిన్నవాళ్ళు, బాగా ప్రైమరీ స్కూలు లేకపోతే హై స్కూల్ చదివేటువంటి పిల్లలు కూడా ఉంటారు కనుక వారందరినీ జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది కనుక సొసైటీ మొత్తం కూడా వారి రక్షణ కోసం కృషి చేయాలనేటువంటి మాటని తెలియజేస్తూ రాబోయే రోజుల్లో నిడదవోలు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళడానికి ఒక పెద్ద ప్రయత్నం చేస్తామనేటువంటి మాటని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.